ఎంఎస్ న్యూస్ వార్తలు చదువుతున్నది నిజవాన్ అహ్మద్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అక్రమ అరెస్టుపై శ్రీకాళహస్తిలో నిరసన జ్వాల రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి వెంకటమిథున్ రెడ్డి అక్రమ అరెస్టు నిరసిస్తూ శ్రీకాళహస్తి పట్టణం గాలిగోపురం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నల్ల జెండాలతో నిరసన తెలియజేశారు మాజీ శాసన సభ్యులు మధుసూదన్ రెడ్డి వియపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ పెద్దిరెడ్డి మధుసూదన్ రెడ్డి అక్రమ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నాను మంచి మనిషి రాష్ట్ర అభివృద్ధి కొరకు ఢిల్లీలో చక్రం తిప్పుతూ జగనన్నకి తమ్ముడుగా రాష్ట్ర అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న మనిషిని తమ రాజకీయ లబ్ధి కోసం అరెస్టు చేయడం దారుణం కూటమి కక్షపూరిత రాజకీయాలు ఎల్లకాలం సాగవు కూటమి అరాచకాలపై ప్రజలు తిరగబడే కాలం దగ్గర వస్తోంది మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టులను నిరసిస్తూ రాష్ట్రం మొత్తం తోడుగా ఉందని అన్నారు మనం రాష్ట్రంలో చూస్తున్నాం మద్యం కుంభకోణం అది ఊరు అమ్మితే కుంభకోణం ప్రైవేట్ వాళ్ళు అమ్మితే కుంభకోణం గవర్నమెంట్ గవర్నమెంట్ అమ్మితే ఎక్కడ కుంభకోణం ఇది ఎక్కడ నుండే రాష్ట్రంలో దేశంలో అదేమంటే మేము తొక్కుకుంటూ తొక్కుకుంటూ పోతూ ఉంటాం ఇది భారతదేశం బ్రిటిషోడు పాలినాడు ఎంతో ఎంతోమంది వచ్చారు ఈ గడ్డ మీద అనగ ఉన్నోళ్ళు ఉన్న వాళ్ళు కూడా భూస్థాపిత్యం అయిపోయినారు ఈరోజు తెలియజేస్తున్నాను రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అది పిల్లలు కూర్చొని గోలీలు ఆడుతున్నాయి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంది ఈ చిన్న పిల్లకాయల మెంటాలిటీ ఏంది చిన్న పిల్లకాయల మెంటాలిటీ రెడ్ బుక్ ఏంది రెడ్ బుక్ ఏంది మీరు చేయాల్సిన బుక్కులు ఏమున్నాయి ఆరోగ్యశ్రీ పథకాలు అదేమంటే మహిళలకు వందల రూపాయలు ఇచ్చారు ఆ ఓటు మీద ఎన్ని డైవర్షన్ కావాలంటే ఒక నెలలో ఒక అరెస్ట్ ఇంకొక నెలలో ఇంకొకరు అరెస్ట్ ఎంతసేపు అయినా ప్రూఫ్లు ఉన్నాయా ప్రూపులు ఏమైనా ఉన్నాయా అరెస్ట్ చేసేదానికి తెలియజేస్తున్నా ఉండవల్లి గారు చెప్పారు అర్థమైందా మీకు అర్థమైందా డిపాజిట్లు కూడా రావని చెప్పారు ఇంకా శాశ్వత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని తెలియజేయడం జరిగింది ఈరోజు మిదిిన ఎవరికైనా హాని చేసే మనిషా ఎప్పుడైనా ఎవరికైనా ఆయన చేసినట్టు ఉందా ఆయన ఏమున్నా కూడా రాష్ట్ర ప్రయోజనం కోసం జగన్ అన్న తమ్ముల్లాగా ఈరోజు ఢిల్లీలో పోయి పోరాడి మనకు రావాల్సిన డబ్బులు మనకు రావాల్సిన రోడ్లు ఈ రోజు మీరు ఎంజాయ్ చేసే రోడ్లు అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మిజునన్న ఆధ్వర్యంలో హైవేలు కూడా వచ్చినాయంటే మా ఎంపీ గారు గురుమూర్తి గారు వీళ్ళందరూ ఈ రోజు రాష్ట్రానికి ముందు ఈ ఈరోజు మీరు దాన్ని చూపించి మాకు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి ఈరోజు ఒకటే ఈరోజు ఉమ్మ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను ఈ రోజు దేవరాలు ఏం చేసినవరా చిన్నోడా అంటే నేను ఇది సాధించానని చెప్తారు మీరు సాధించింది ఏం చెప్ప అరెస్ట్ ఇంకేం సాధించారు ఆరు వందల రూపాయలు ఎందుకంటే ఇక్కడ దేవస్థానం ఉంది కాబట్టి వంద రూపాయలు పెంచుతారు ఏడు వందల రూపాయలు ట్యాక్స్ కూడా ఏడు వందల రూపాయలు పెంచేదానికి ఆయన వచ్చేట గవర్నమెంట్ ఆయన మనం చెప్తాడు గవర్నమెంట్ లో నేను వచ్చాను ఈరోజు ఇంత అద్భుతంగా మాడికాయలు పాప రైతులు ఆ ఓట్లు అయ్యా రాష్ట్ర ప్రజల ఆలోచించండి మీరు పది లక్షల రూపాయలు నష్టకుండా ఒక్క రైతు పది లక్షలు ఎట్లా నష్టపోయినాడంటే ఒక్క ఎకరాకి నలభై బస్తాలు పడతాయి ఒక్కొక్క బస్తా మీద ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది రూపాయలు తగ్గింది ఒక ఎకరాకి మినిమం వేసుకున్న ఎట్టయి వేసుకున్న ఇరవై వేల రూపాయలు వేసుకుంటే రెండు పంటలకు నలభై వేలు అవుతుంది ఐదు ఎకరాలు ఉంటే ఎంత అవుతుంది లక్ష రూపాయలు అవుతుంది ఒక పంటకి రెండు పంటలు రెండు లక్షలు అవుతుంది ఐదు సంవత్సరాలు పది లక్షలు ఒక్క ఓటు విలువ పది లక్షల రూపాయలు నష్టపోయినారు మీరు జగన్ ఉన్నప్పుడు ఒక్క ఓటు విలువ ఈ రోజు పది లక్షలు నష్టమన్నారు రైతు అనేవాడు ఇంకేదా మాడికాయలు ఇంకా సంగతి అంటే సంగతే అదేదో ఆయన ఏడు వందల రూపాయలు ఇచ్చే బదులు ఆ మాడికాయలు అన్నారో వాళ్ళ ఆడేరు ప్రసాదాలు ఇచ్చినట్టుగా మాడికాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళ వాళ్ళ ఎవరు ఉన్నారు ఫ్యాన్స్ ఉన్నారు తల ఒక కేజీ తీసుకొని పోయినా కూడా ఈరోజు హ్యాపీ అయిపోంటారు ఈ ఈరోజు మాడికాయ సోదరు అసలు యూరియా ఎత్తుకుంటే గెలుతులే యూరియా గురించి ఎత్తుకుంటే ఇంకా ఆ డౌరు అన్నప్పుడు జగనమ్మనున్నప్పుడు పార్టీలు చూడాల ఏమి చూడాల ఎవరికి ఎన్ని కావాలంటారు ఖచ్చితంగా నెక్స్ట్ మీరు ఏం చేసినా కూడా అన్ని వడ్డీలు చక్కెర వడ్డీలతో కూడా ఖచ్చితంగా చేసి చేరుస్తారు మీరు ఏది అనుకున్నారు మేము బుక్ లో రాసుకున్నాం మేము ఆ బుక్ లో రాసుకున్నాం మేము ఈ బుక్ లో ఈ రోజు తెలియజేస్తున్న రాష్ట్రం నుండి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త లీడరు వాడు వాడు బ్లడ్లతో ఇంట్లో కూర్చొని రాసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నా మీరే నాయకులు ఎవరు ఉండరుడా అంతా ఫారెన్కి వెళ్తారు ఎవరు ఉండరు ప్రతి ఒక్కరు తప్పించుకెళ్ళిపోతారు ఎందుకని చెప్పు వాళ్ళు చేసే అవినీతి అంతా కూడా బయట వస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి చాలా పెద్దోళ్ళు నలభై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు రెడ్ ఎర్ర ఎర్రబుక్లు నల్ల బుక్ లో ఎర్రజన్ని ఎర్రజాన్ని ఎన్ని అందరు ఎన్ని పనికిరావు దయచేసి ఇన్ని కూడా ఆలోచించుకొని మిథున్ రెడ్డి అరెస్ట్ మేమంతా ఈ రోజు జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా ప్రతి దగ్గర సంఘీభావం తెలుస్తుంది ప్రతి దగ్గర సంఘీభావం తెలుస్తుంది ఎందుకని ఒక మంచి వ్యక్తిని ఒక అమాయకుని తీసుకుపోయి జైల్లో పెడితే ఎవరికైనా కూడా పౌరుషం వస్తుంది ఎవరికైనా కూడా ఇది జనాల రేపు ఓటు రూపంలో చూపిస్తారని తెలియజేస్తున్నాం దయచేసి ఈరోజు ఈ అరెస్ట్ అంతా మేము ఖండిస్తున్నాం మహానుభావుడు మహాత్మా గాంధీ అంబేద్కర్ వీళ్ళందరూ కూడా దేశం బాగుండాలి అందరూ ఉమ్మడిగా ఉండాలనుకున్నారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని తమిళనాడు రాజకీయాలకు తీసుకుని చేసినారు తమిళనాడులో రాజకీయాలు ఎక్కడుంటాయి ఖచ్చిసారి ప్రతిమగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తీసుకొచ్చినారు అభివృద్ధిలో తీసుకురాల కేసుల్లో పోటీ పడుతున్నారు మా కాలాసంతి రెండు వందల డెబ్బై కేసులు అట్ట రాష్ట్రంలో పోటీ ఎవడు ఎక్కువ కేసులు పెడితే ఆ ఎమ్మెల్యే మంచివాడంట ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ జై జగన్ అన్న జై జై జగన్ అన్న